నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని కథలో బహుశా చివరి అంకం మొదలైంది అనిపిస్తోంది. అవును, దాదాపు పదేళ్లుగా నలుగుతున్న ఈ విషయంలో ఒక ఫైనల్ క్లారిటీ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక చాలా పెద్ద ముందడుగు వేసింది. అమరావతిని ఒకే ఒక్క రాజధానిగా చట్టబద్ధంగా మార్చేందుకు కసరత్తు మొదలుపెట్టింది. అసలు ఏంటి ఈ ప్రపోజల్? దీని వెనుక ఉన్న లీగల్ డీటెయిల్స్ ఏంటి? రండి, మొత్తం విడమర్చి చూద్దాం. సో ఇప్పుడు అందరి మనసుల్లోనూ ఇదే ప్రశ్న కదా, ఒక దశాబ్ద కాలంగా ఉన్న ఈ కన్ఫ్యూజన్కి ఈ ఒక్క స్టెప్తో ఫుల్ స్టాప్ పడిపోతుందా? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫైల్ నిజంగా క్లోజ్ అవ్వబోతుందా? లేదంటే కథలో ఇంకా ఏమైనా ట్విస్టులున్నాయంటారా? సరే, అస్సలు ఈరోజు మనం ఈ పొజిషన్కి ఎందుకొచ్చాం, ఈ డిస్కషన్ ఎందుకు మొదలైంది, అది తెలియాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అంటే ఓ పదేళ్ల క్రితం ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ టైంలైన్ చాలా క్లియర్గా చెప్తుంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది. అప్పుడు పెట్టిన కండిషనేంటి? పదేళ్లపాటు, అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ ఇద్దరికీ ఉమ్మడి రాజధానే. ఆ పదేళ్ల గడువు ఈ మధ్యనే జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగున కంప్లీట్ అయిపోయింది. ఆ డెడ్లైన్ ముగియగానే కథ మలుపు తీసుకుంది. ఇప్పుడు ఈ కొత్త యాక్షన్ మొదలైంది. ఓకే, టైంలైన్ అయితే అర్థమైంది. మరిప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. ప్రభుత్వం ఈసారి ఊరికే ప్రకటనలు చేయలేదు. నో, ఈసారి చాలా పక్కాగా, లీగల్గా ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం ట్రై చేస్తోంది. అందులో భాగంగానే నేరుగా సెంట్రల్ గవర్నమెంట్కి, అంటే ఢిల్లీకి ఒక అఫీషియల్ ప్రపోజల్ పంపింది. ఆ ప్రపోజల్లో ఉన్నది సింపుల్గా ఒకటే పాయింట్. ఇకపై ఆంధ్రప్రదేశ్కి ఉండేది ఒకే రాజధాని, అది అమరావతి. అంతేకాదు, దీన్నేదో స్టేట్ గవర్నమెంట్ జీవోతో కాదు, ఏకంగా పార్లమెంట్ చేసే చట్టంలోనే పర్మనెంట్గా రాసేయండి అని అడిగారు. అంటే ఇది మామూలు నిర్ణయం కాదు, ఒక లీగల్ స్టాంప్ వేయించే పెద్ద ప్రయత్నం అన్నమాట. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ లీగల్ పాయింట్ ఉంది. గవర్నమెంట్ ఏదో జనరల్గా రాజధానిని మార్చండి అని అడగలేదు. చాలా స్పెసిఫిక్గా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ఉంది కదా, అందులో సెక్షన్ ఫైవ్ సబ్ సెక్షన్ టూని అమెండ్ చెయ్యండి అని కోరింది. అలా ఒక చట్టంలోని సెక్షన్ నంబర్తో సహా చెప్పారంటే ఈ ప్రతిపాదన వెనుక ఎంత హోంవర్క్ జరిగిందో, ఎంత సీరియస్గా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ మార్పు ఎప్పటినుంచి అమల్లోకి రావాలన్న దానిపైన ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఏ రోజైతే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని హోదా ముగిసిందో, అంటే జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు, సరిగ్గా అదే రోజు నుంచి అమరావతిని ఏపీ ఏకైక రాజధానిగా గుర్తించాలని కోరారు. అంటే ఒక డోర్ మూసుకున్న రోజే ఇంకో డోర్ ఓపెన్ అవ్వాలి అన్నట్టుగా ప్లాన్ చేశారన్నమాట. సరే, ఇందాకటి నుంచి చట్ట సవరణ సెక్షన్ ఫైవ్ టూ అంటున్నాం కదా, అసలు దీని మీనింగ్ ఏంటి? ఒక చట్టాన్ని సవరించడమంటే ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది? ఆ లీగల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు కొంచెం సింపుల్గా చూద్దాం.
ఈ కథ అంతా ఈ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే ఈ చట్టం తెలంగాణని ఏర్పాటు చేసింది. ఓకే, హైదరాబాద్ పదేళ్లు ఉమ్మడి రాజధాని అని చెప్పింది, అది కూడా ఓకే. కానీ మరి ఆంధ్రప్రదేశ్కి పర్మనెంట్ రాజధాని ఏది అనే విషయాన్ని మాత్రం క్లియర్గా చెప్పలేదు. అక్కడొక గ్యాప్ వదిలేసింది. ఇప్పుడు జరుగుతున్న ప్రయత్నమంతా ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికే. ఇక్కడ ఈ రెండు కాలమ్స్ చూస్తే మనకు డిఫరెన్స్ ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? చట్టంలో ఏపీ రాజధాని ఫలానా అని ఎక్కడా రాయలేదు. ఒక లీగల్ వాక్యూమ్ ఉంది. అందుకే ఇన్నేళ్ల కన్ఫ్యూషన్. అదే ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్న మార్పు గనక జరిగితే చట్టంలోనే బలంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని రాసి ఉంటుంది. అప్పుడు భవిష్యత్తులో ఎవరొచ్చినా ఈ విషయాన్ని మార్చడం అంత ఈజీ కాదు. కన్ఫ్యూజన్కి ఛాన్సే ఉండదు. ఈ ప్రపోజల్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఢిల్లీకి వెళ్ళాక ఫస్ట్ స్టాప్ కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ. వాళ్ల పనేంటంటే ఈ ప్రతిపాదనను లీగల్గా క్షుణ్ణంగా పరిశీలించటం. అంటే ఈ చట్టం ఎప్పటినుంచి అమల్లోకి రావాలి, దీన్ని రెట్రోస్పెక్టివ్గా అంటే పాత తేదీ నుంచి అమలు చేయొచ్చా, దీనికి అఫీషియల్ నోటిఫికేషన్ ప్రాసెస్ ఏంటి, ఇలాంటి టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెక్ చేస్తారన్నమాట. ఇది కేవలం ఏదో ఒక చట్టంలో ఒక లైన్ మార్చడం మాత్రమే కాదు, దీని ప్రభావం చాలా పెద్దది. రాష్ట్ర రాజకీయాలపై, మరీ ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థపై దీని ఇంపాక్ట్ గట్టిగా ఉంటుంది. అసలు ఒక చిన్న అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయం ఒక పవర్ఫుల్ పొలిటికల్, ఎకనామిక్ సిగ్నల్గా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం. గత కొన్నేళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో రెండు పూర్తి భిన్నమైన ఆలోచనలు మనం చూశాం. ఒకవైపు గత ప్రభుత్వ హయాంలో వచ్చిన మూడు రాజధానుల కాన్సెప్ట్, అంటే విశాఖపట్నం, అమరావతి, కర్నూల్, ఇలా పరిపాలనను వికేంద్రీకరించాలన్నది ఒక ఆలోచన. దానికి కంప్లీట్ ఆపోజిట్లో ఇప్పుడున్న ప్రభుత్వం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే పాలసీతో ముందుకు వెళ్తోంది. అమరావతిని ఏకైక రాజధానిగా చేసి దానికి చట్టపరమైన గ్యారంటీ ఇవ్వాలని చూస్తోంది. ఇది పాలసీలో ఒక clear and major shift. Okay, రాజధాని విషయంలో క్లారిటీ వస్తే దాని first and biggest impact economy మీదే ఉంటుంది. ఎందుకంటే సింపుల్ లాజిక్, కన్ఫ్యూజన్ ఉన్న చోట ఎవరు డబ్బులు పెట్టరు కదా. సో రాజధాని ఇదే అని ఒకసారి ఫైనల్ అయితే ఇన్వెస్టర్లకు ఒక నమ్మకం వస్తుంది, ఒక స్థిరత్వం కనిపిస్తుంది. అది జరిగితే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టుల విషయంలో మళ్లీ కదలిక రావచ్చు. ప్రైవేట్ కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యంగా ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. సరే, రాష్ట్ర ప్రభుత్వం తన వైపు నుంచి చేయాల్సింది చేసింది, ప్రపోజల్ పంపేసింది. కానీ ఇక్కడితో కథ అయిపోలేదు. నిజానికి అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఈ ప్రతిపాదన ఒక చట్టంగా మారాలంటే ఇంకా కొన్ని కీలకమైన దశలు దాటాలి. ఆ జర్నీ ఎలా ఉంటుందో చూద్దాం రండి.
దీన్ని మనం సింపుల్గా ఒక త్రీ స్టెప్ ప్రాసెస్లా చూడొచ్చు. స్టెప్ వన్, రాష్ట్రం నుంచి వెళ్లిన ప్రతిపాదన ఆధారంగా అధికారులు ఒక క్యాబినెట్ నోట్ తయారు చేస్తారు. స్టెప్ టూ, ఆ నోట్ని సెంట్రల్ క్యాబినెట్ మీటింగ్లో పెట్టి వాళ్ల అప్రూవల్ తీసుకోవాలి. స్టెప్ త్రీ, క్యాబినెట్ ఓకే అన్నాక ఫైనల్గా దీన్ని ఒక బిల్లుగా పార్లమెంట్లో ప్రవేశపెడతారు. అక్కడ ఓటింగ్ జరిగి లోక్సభ, రాజ్యసభ రెండూ ఆమోదిస్తేనే అప్పుడిది అఫీషియల్గా చట్టమవుతుంది. సో ఫైనల్గా మనం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తన వైపు నుంచి ఒక చాలా బలమైన అడుగు వేసింది. కాని ఇప్పుడు బంతి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, పార్లమెంట్ కోర్టులో ఉంది. వాళ్లు దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. మరి ఈ ఒక్క చర్యతో ఆంధ్రప్రదేశ్ రాజధానిపై దశాబ్దంగా సాగుతున్న ఈ చర్చకు నిజంగా ముగింపు పడుతుందా? రాష్ట్ర భవిష్యత్తుకు కావాల్సిన ఆ స్థిరత్వం దీనివల్ల వస్తుందా? ఇది ఆలోచించాల్సిన విషయం.